M NEWS కి స్వాగతం. రాజమహేంద్రవరం GSL వైద్య కళాశాల నియో సంస్థల ఆధ్వర్యంలో పిఠాపురం నియోజకవర్గంలో గత 2 నెలలుగా మెగా దంత సర్వే నిర్వహించారు. అందులో 75 మంది వృద్ధులకు పళ్ల సెట్లు అందించేందుకు గుర్తించారు. ఈ సందర్భంగా పిఠాపురం సూర్యోదయ విద్యా గ్రంథాలయంలో ఉచిత మెగా దంత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఉచితంగా మందులు అందించారు. అనంతరం ఆర్ఎస్ఎస్ శత జయంతి ఉత్సవాలు పురస్కరించుకుని గోదావరి కుటుంబ ప్రబోధన్ ప్రతినిధి రామచంద్రరావు ఇంటింటి ఆర్ఎస్ఎస్ సందేశాన్ని కరపత్రాలను వైద్యులకు అందజేశారు. ఈ సందర్భంగా neo institute director doctor Burra Divyaraj, RSS Ramachandrarao మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ గంటా సునీత, డాక్టర్ హరికృష్ణ రాజు తదితరులు పాల్గొన్నారు.
నియో అండ్ GSL institutions సంయుక్త ఆధ్వర్యంలో పిఠాపురం జిల్లాలో గ్రామాల్లో చిరునవ్వు పంచుతూ అనే ఒక ఇనిషియేటివ్ని ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. దీంట్లో భాగంగా 25,000 మంది పీపుల్ని సుమారుగా సర్వే చేయడం, 3,250 మంది పిల్లల్ని, అంటే ఆల్మోస్ట్ 30 గవర్నమెంట్ హై స్కూల్స్లో చిల్డ్రన్ని సర్వే చేయడం, ఆల్మోస్ట్ 100+ డాక్టర్స్ బృందం ఇక్కడ గత 2 నెలల నుంచి చాలా ఇంటింటికి కూడా వెళ్ళి ఈ యొక్క ఆరోగ్య సర్వే చేయడం అనేది జరిగింది. అయితే సర్వే కంప్లీషన్ అయ్యాక నెక్స్ట్ ఇప్పుడు ట్రీట్మెంట్ ఫేజ్లోకి అడుగు పెట్టడం జరిగింది. దీంట్లో మొదటి భాగంలో ఈ almost 150 to 200 free denture kits, అంటే మొత్తం పళ్ళ సెట్ ప్రజలకి ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో భాగంగా ఒక్కొక్క set almost 30,000 to 40,000 cost అవుతుంది. కానీ అవన్నీ కూడా వాళ్ళకి ఉచితంగా చేయడం జరిగింది. దీంట్లో భాగంగా మళ్ళీ ఇదే బృందం వీళ్ళకి ఈరోజు ఈ ఇంప్రింట్స్ ఇవన్నీ కూడా తీసుకోవడం జరుగుతుంది. సో మన పిఠాపురం గ్రామంలో ఈ యొక్క ఇనిషియేటివ్ని ఇంప్లిమెంట్ చేయడానికి నాకు చాలా ఆనందంగా ఉంది.
నమస్కారం. మనం అందరం కూడా సమాజం కోసం ఆలోచించేటువంటి వ్యక్తులుగా ఉన్నటువంటి వ్యక్తులుగా మేము ఈ కార్యక్రమాలను నిర్వహణ చేస్తుంటారు. నా పేరు రామచంద్రరావు. ఇక్కడ ఆర్ఎస్ఎస్కి 4 జిల్లాలకి అధికారిగా బాధ్యతగా ఉంది, సంఘ బాధ్యత. అదేవిధంగా మా కృష్ణరాజు గారు, దివ్య మేడం గారు సర్వీస్ అనేటివి ఇంకా చేస్తున్నది కనబడట్లేదు, కానీ వాడు చేస్తున్న సర్వీస్ మాత్రం పరోక్షంగా సమాజానికి సేవ చేయడం అనేటువంటి చాలా అదృష్టకరం. అనేక మందికి ఇవాళ కళ్ళు ఎంత ఇంపార్టెంటో పళ్ళు కూడా అంత అవసరమైనటువంటి స్థాయిని అనుకుని ఈ కార్యక్రమాన్ని వాళ్ళు చేపట్టారు. ఇది మా పిఠాపురం యొక్క అదృష్టంగా కూడా మేము భావిస్తూ ఇటువంటి కార్యక్రమాన్ని నిర్మాణం చేసినటువంటి మా కృష్ణరాజు గారికి, ఈ కార్యక్రమానికి ముందుగా మనకు సహకరించినటువంటి గ్రంథాలయ కొండేపూడి శంకర్రావు గారికి, ముఖ్యంగా ఈ పనిచేసినటువంటి సేవకులకి అయినటువంటి మన డాక్టర్లందరికీ కూడా ప్రత్యేక అభినందన పిఠాపురం తరపున చెప్తూ వారికి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.